రెండు వేల పదహారులో ఈ ప్రైవేట్ యూనివర్సిటీ చట్టం తీసుకొస్తాం జరిగింది గత ప్రభుత్వం దీనికి ఐదు సవరణలు చేసింది అధ్యక్ష ఆ సవరణలు నిన్న నేను ఒక ప్రశ్న ప్రిపేర్ అయ్యే సమయానికి అధ్యక్ష మనం చేసిన చట్టాలు యూజీసీ గైడ్ లైన్స్ విరుద్ధంగా ఉంది అంటే వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రోజు గ్రీన్ ఫీల్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలంటే టాప్ హండ్రెడ్ గ్లోబల్ యూనివర్సిటీస్ తో జాయింట్ డిగ్రీ ఉండాలి అని చెప్తాం జరిగింది కానీ యూజిసీ ఏమంటుందంటే జాయింట్ డిగ్రీ ఇవ్వాలంటే మినిమం ఇన్ని సంవత్సరాలు ఆ యూనివర్సిటీ ఆపరేషన్ లో ఉండాలి ఇన్ని ఇయర్స్ అయి ఉండాలి ఇన్ కాన్ఫ్లిక్ట్ సో నేను మొన్న కౌన్సిల్ చెప్పాను ఆ చట్టాన్ని మనం సవరణ చేయాలి కొంచెం డీటెయిల్ గా చేద్దాం హడావిడిగా చేస్తే మళ్ళీ పొరపాట్లు చేస్తాం కొంచెం డీటెయిల్డ్ గా చేసి ఆ చట్టాన్ని సవరిస్తాం జరుగుతుంది దాని ఎలాంటి సందేహం లేదు పెద్దలన్నట్టు పెద్ద ఎత్తున యూనివర్సిటీస్ మనం ప్రోత్సహించాలి అంటే మేమందరం ముద్దుగా తాతే అంటాం బుచ్చే తాతయ్య చట్టాలు మేము సవరించాలి ఎలాంటి డౌట్ లేదు ఫారెన్ యూనివర్సిటీస్ మనం ఇక్కడ ప్రోత్సహించాలి అంతేకాకుండా మన దేశంలో ఒక అద్భుతమైన ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఒక ఉదాహరణ బిట్స్ ఈ రోజు అధ్యక్ష నిన్నే కేబినెట్ మీటింగ్ లో బిట్స్ అమరావతిలో ఏర్పాటు చేసేందుకు డెబ్బై ఎకరాలు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది అధ్యక్ష బ్రిట్స్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తుంది అంతేకాకుండా అధ్యక్ష టాటా టాటా గ్రూప్ ఎల్ ఎన్టీ ఐఐటి మెడ్రాసు ప్రత్యేకంగా యూనివర్సిటీ ఆఫ్ టోక్యో తో కలిసి డీప్ టెక్ యూనివర్సిటీ అంటే నెక్స్ట్ జనరేషన్ ఎంఎల్ కాకుండా నెక్స్ట్ జనరేషన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఇది పర్సనల్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు లీడ్ చేస్తున్నారు ఇది ప్యాషన్ ప్రాజెక్ట్ గా లీడ్ చేస్తున్నారు ఇది నేను బలంగా నమ్మేది మొత్తం ఎకో సిస్టమ్ ని రెవల్యూషనైజ్ చేసి యూనివర్సిటీ అది కూడా తీసుకొస్తాను అధ్యక్ష నేను పర్సనల్ తీసుకుని ఒక ఏ యూనివర్సిటీ విశాఖపట్నంలో ఏర్పాటు చేయాలని లక్ష్యంతో విధంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ కూడా చేయాలని అధ్యక్ష ఇది వరకు ఉంది ఇంతే కాకుండా ఎకనామిక్ డెవలప్మెంట్ తో కూడా అనేక యూనివర్సిటీస్ ఆల్రెడీ చర్చల్లో ఉన్నాయి ఒకటి యూనివర్సిటీ ఆఫ్ టోక్యో కూడా చర్చలో ఉంది ఏఎంఏ యూనివర్సిటీ ఫిలిపీన్స్ నుంచి కూడా చర్చలో ఉంది అధ్యక్ష ఇంతే కాకుండా ఇతర యూనివర్సిటీలు కూడా వాళ్ళందరూ వచ్చి కలుస్తా అంటున్నారు సో ఈ సెషన్ అయిన తర్వాత వాళ్ళందరితో మీటింగ్ పెట్టుకుని పెద్ద ఎత్తున ప్రైవేట్ రంగంలో కేవలం ఇంటర్నేషనల్ యూనివర్సిటీ కాదు భారతదేశంలో ఉన్న టాప్ యూనివర్సిటీస్ అందరు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చే విధంగా కేవలం అమరావతి విశాఖపట్నం కాకుండా అన్ని ప్రాంతాలు అంటే రాయలసీమకి వెళ్ళాలి ఎవరు వెళ్ళాలి ఇంకో పక్కన కొన్ని పార్లమెంట్లు మనం చూసే గల ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ప్రైవేట్ విశ్వవిద్యాలయాలు మంత్రి అయిన తర్వాత అది బ్యాలెన్స్ చేయాలనే ఆలోచనలు అక్కడికి వాళ్ళకి అంటే కొంచెం రెండు రూపాయలు ఎక్కువ ఇన్సెంటివ్స్ ఇచ్చి అలాంటి ప్రాంతాలు కూడా తీసుకెళ్లి అన్ని ఏదైతే పార్లమెంట్లున్నా కనీసం ఒక్క యూనివర్సిటీ అనేది ఉండాలని లక్ష్యంతో మన కూర్మీ ప్రభుత్వం పనిచేస్తున్నా గౌరవ సభ్యులు తెలుపుకుంటూ